110 జీవోను అమలు చేయాలని ఒప్పంద అధ్యాపకుల కోసం జారీ చేసిన 110 జీవో అమలు చేయాలని రాష్ట్ర ఒప్పంద అధ్యాపకుల రాష్ట్ర అధ్యక్షులు JAC chairman doctor K Arjunudu, association legal adviser doctor Ravi Ratna Prakash, doctor Subbaiah పేర్కొన్నారు. బుధవారం కాకినాడ జేఎన్టీయూలో ఒప్పంద అధ్యాపకుల సమస్యలపై వీసీ ప్రసాద్ను రాష్ట్ర ఒప్పంద అధ్యాపకుల జేఏసీ సభ్యులు కలిసి విన్నవించారు. తమ సమస్యలపై వీసీ సానుకూలంగా స్పందించారని, సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని వీసీ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒప్పంద అధ్యాపకులకు జీవో నెంబర్ 110 ప్రకారం ఇంక్రిమెంట్లు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఒప్పంద అధ్యాపకుల పొడిగించేందుకు రివ్యూలు నిర్వహించడం జరుగుతుందని, కానీ జేఎన్టీయూలో రివ్యూలకు బదులు ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఒప్పంద అధ్యాపకులకు 5 రోజుల్లో కాంట్రాక్ట్ను పొడిగించాలని, కానీ 15 రోజులకు ఒప్పంద అధ్యాపకులకు పొడిగించడం జరిగిందన్నారు. దీనివల్ల జేఎన్టీయూకే పరిధిలో పనిచేస్తున్న ఒప్పంద అధ్యాపకులకు ఇబ్బందులు పడుతున్నారని వారు తెలిపారు. ఒప్పంద అధ్యాపకులు సమస్యలు పరిష్కరించకపోతే విజయవాడలో హైయర్ ఎడ్యుకేషన్ కార్యాలయం ఎదుట 14 యూనివర్సిటీలకు చెందిన ఒప్పంద అధ్యాపకులు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఒప్పంద అధ్యాపకుల సంఘం జేఏసీ ట్రెజరర్ హరిబాబు, ఉపాధ్యక్షులు యు శాంతి, అధ్యక్షులు సిహెచ్ సుధీర్ కుమార్, యు శాంతి తదితరులు పాల్గొన్నారు.
నుంచి చాలామంది వచ్చాం ఇక్కడికి. కానీ ఇక్కడ చాలా ఉద్రిక్తంగా ఆందోళనగా ఉంది అని చెప్తే మేము భయాందోళనకి గురయ్యాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అర్జున్ గారు మేము కలిసి వీసీ గారితో మాట్లాడితే ఆయన తీరుతెన్నులను బట్టి చూస్తే సవ్యంగానే ఉంది, బాగానే ఉంది అన్నట్టుగా అనిపించింది. అయితే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, సార్ మరి మీరు 15 డేస్ అని ఇప్పుడున్నటువంటి ఈ ఏడాది నుంచి అది ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారట. 15 డేస్ కింద అంటే శాలరీ ఇవ్వకుండా ఆ వెకేషన్ కింద పెట్టి ఇచ్చేద్దామని, బ్రేక్ పీరియడ్ ఇద్దామని అనుకుంటున్నారట. అంటే అవునండి, అది కూడా మేము కమిటీలో పెట్టే తీసుకున్నాము అని చెప్పారు.
నా పేరు డాక్టర్ బోరుగడ్డ సుబ్బయ్య. ఈ రోజుని భారతదేశంలో సరిహద్దుల్లో మన యొక్క మన మాన ప్రాణాలను కాపాడటానికి సైనికులు ఎంత కృషి చేస్తున్నారో, పొలాలలో రైతులు వాళ్ళ కష్టాన్ని చెమటగా మార్చి మనకు అన్నాన్ని ఏ రకంగా వడ్డిస్తున్నారో, అదేవిధంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యని కేవలం కాంట్రాక్ట్ అధ్యాపకులు అయినటువంటి మేము మాత్రమే ఈ దేశంలో అతి తక్కువ జీతంతో ఎక్కువ పనిని చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యకు ఒక రూపాన్ని తీసుకొచ్చాం. కానీ మమ్మల్ని ఇంత శ్రమ దోపిడీ చేస్తూ ఉన్నా ఏదో ఒక టైంలో ప్రభుత్వాలు మమ్మల్ని క్రమబద్ధీకరిస్తాయి అన్న ఆశతో ప్యూస్ పేరుతో ఇంటర్వ్యూలు పెట్టి ఒక 1 అవర్ పాటు ఇంటర్వ్యూ చేసి వాళ్ళ మానసిక హింసిస్తూ ఉన్నారు మానసికంగా. దీన్ని వెంటనే.
ఇక్కడ మాకు లాస్ట్ గవర్నమెంట్ 110 జీవో అని ఒక జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారంగా ఎవ్రీ ఇయర్ రివ్యూ చేసి, రివ్యూ మీన్స్ 2 పబ్లికేషన్స్ ఉంటే 1000 ఇంక్రిమెంట్ ఇవ్వాలని చెప్పేసి ఒక అయిపోయింది. వాళ్ళు ఇక్కడ స్టార్ట్ చేసింది ఎవ్రీ ఇయర్ అదే జరుగుతుంది. ఇప్పుడు ఈ వైస్ ఛాన్సలర్ ఇక్కడ వచ్చి స్టార్ట్ చేసింది ఏంటంటే ఇంటర్వ్యూస్ అనే ఒక ఇది పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అది తప్పు అని చెప్పి మేము వీళ్ళు ఆల్రెడీ 2-3 రోజుల నుంచి చేస్తున్నారు. అది మేము ఇప్పుడు స్టేట్ అసోసియేషన్ తరఫుని వచ్చి వైస్ ఛాన్సలర్స్తో డిస్కస్ చేశాము. డిస్కస్ అయితే లేదు, ఇంటర్వ్యూస్ కాదు అది రివ్యూవే అని చెప్పారు. మేము ఎవరిని ఉద్యోగం నుంచి ఒక్కరిని కూడా
AP university associate.